నమస్తే శ్రవంతి గారు.
నమస్తే అమ్మా.
శ్రవంతి గారు, ఈ మధ్య సాయిబాబా మీద రకరకాల కాంట్రవర్సీస్ వస్తూ ఉన్నాయి. ఆయన అవధూత కాదు అని చెప్పి, లేదంటే ఆ ఫకీర్ని ఇంత పెద్దగా ఎందుకు చూస్తున్నారు అని చెప్పి, ఇన్ని రోజులు లేనిది, ఇన్ని సంవత్సరాలు లేనిది, ఇన్ని జనరేషన్స్ లేనిది ఇప్పుడు సడన్గా అట్లా పోర్ట్రే చేయడాన్ని మీరు ఎలా చూస్తున్నారు? How do you take?
Saibaba గారు అని అంటే నాకు 6th class, నేను 6th క్లాస్లో ఉన్నప్పుడు అనుకోకుండా నేను గుడికి వెళ్ళడము, అక్కడ ప్రసాదం తీసుకోవడము అన్నప్పటి నుంచి నాకు బాగా ఇష్టము, ప్రాణము అనే మాటల కంటే కూడా ఇంకా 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 యాడ్ చేసుకోవచ్చు అనమాట.
Yes.
అంటే ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే అసలు సాయిబాబాని పూజిస్తున్నాము అని చెప్పాలి అంటే కూడా భయంగా, అంటే మనని ఇక సనాతన ధర్మం వీళ్ళు అసలు ఫాలోనే అవ్వరు, ఇక వీళ్ళు వేస్ట్ అన్నట్టుగా మాట్లాడతారేమో అసలు అని చెప్పి ఒక భయం ఒకటి. రెండోది ఏంటి అంటే అసలు మనం ఎందుకు మనం పూజిస్తున్నాము అని చెప్పి ఆయనను మళ్ళీ ఇంకొక మాట అనిపించడం ఎందుకు అని చెప్పి అలాంటి బాధతో కూడా కామ్గా ఏం మాట్లాడకుండా ఉంటున్నాం. ఈ మధ్య అయితే నాకు ఒక అనుభవం జరిగింది. మీరు బాబా గారిని నమ్ముతారా అని నన్ను ఒక ఆవిడ ప్రశ్నించారు.
ప్రశ్నించారు.
అవును అన్నాను నేను. అంటే నమ్ముతారా అన్నారు. అవునండి అని అన్నా. అంతే, నాతో మాట్లాడడం మానేశారు.
<laughs> అంతే, యాజ్ సింపుల్ యాజ్.
<laughs> అంతే అంతే, అప్పుడే ఆ క్షణమే మాట్లాడడం మానేశారు. ఇంకా
నాకెప్పుడూ ఒక డౌట్, ఈ ప్రశ్న మీ ముందుకు తీసుకురావడానికి కూడా కారణం ఒకటి, మన సనాతన ధర్మం ఏం చెప్పింది? ఒక పుట్టని, ఒక చెట్టుని, ఒక చీమని, ప్రతి దాంట్లో పరమాత్మని చూసుకో, నీలో పరమాత్మ, మీలో పరమాత్మ, అన్నిట్లో పరమాత్మ అని. సరే, బాబా దేవుడు అవును కాదు పక్కన పెట్టేస్తే ఆయనలో కూడా మనం పరమాత్మను చూసుకుంటున్నాం, తప్పేంటి? నువ్వు నమ్మిన వాళ్ళకి నమ్మినంత అండి సనాతన ధర్మంలో.
తప్పేమీ లేదు, నమ్మిన వాళ్ళకి ఏమీ లేదు.
ఇప్పుడు నేనేం లేకుండా కూడా ఓన్లీ ఇలా దండం పెట్టుకున్నా కూడా నాకు మంచి జరగొచ్చును.
అవునవును
సో నాకు ఓన్లీ ఆ కామ్ యూనివర్స్ వింటుందేమో అని నేను యూనివర్స్కి కనెక్ట్ అవుతానేమో. అలా ఒక విగ్రహ రూపంలో, ఒక బాబా రూపంలో చూసుకుంటే తప్పేంటి? ఎందుకు అంత కాంట్రవర్సీ? ఎవరి వ్యూస్ ఎవరి థాట్స్ వాళ్ళవి కదా అనిపిస్తూ ఉంటుంది.
అవును అవును. ఇప్పుడు మేనిఫెస్టేషన్ నేను చదువుతున్నప్పుడు కూడా నాకు ఇప్పుడు బాబా గారు అన్న మాటలు చాలా కనెక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. మేనిఫెస్టేషన్లో universe have abundant energy, abundant finance అనమాట. లా ఆఫ్ అబండెన్స్ అని ఉంటుంది అనమాట. అబండెన్స్ అంటే ఏంటి? చాలా ఉంది అని.
ఎస్.
బాబా గారు కూడా ఒక మాట అంటారు అనమాట, నా ఖజానా నిండి పొర్లిపోతున్నది కానీ సరిగ్గా అడిగేవాడు లేడెవరు అని అంటారు.
ఎప్పుడు అందరూ వచ్చి నా పిల్ల పెళ్ళి కావట్లేదనో, లేకపోతే రోగం ఉందని చెప్పు, లేకపోతే నాకు పిల్లలు పుట్టలేదు, ఇవే అడుగుతున్నారు నన్ను. ఉద్ధరించడానికి ఎవరు కూడా, అంటే ఆధ్యాత్మికంగా మేము ఉద్ధరింపబడాలి అని చెప్పి ఎవరు మాట్లాడడం లేదు అని చెప్పి మాట్లాడిన సందర్భం కూడా ఉన్నారు. బాబా గారు అట్లా ప్రకృతితోనే మాట్లాడేవారట ఆయన. ఇప్పుడు చూడండి, ఒక చోట కూర్చుంటే అన్నం తింటూ ఉంటే కింద పడిపోవాలన్నమాట. కింద పడిపోతూ ఉంటే దాన్ని ఆపుతారు, ఆగాగు అని. భోజనం అంతా చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు నీ పని కానీ అంట. అంటే ఎక్కడ కూడా నేచర్కి అడ్డు రాకుండా అనమాట, అలాగే ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలగకుండా. అసలు బాబా గారి గురించి ఏం తెలుసు మీకు అని అంటే మీకేం తెలుసు అని అడుగుతారు. అంటే నేను దండం పెట్టుకున్నప్పుడు మాత్రం నాకు ఇంత ఇదిగా ఆధ్యాత్మికంగా నేను ఇంత ముందుకు వచ్చాను అని అంటే అది బాబా గారు చేయి పట్టుకొని తీసుకొచ్చారు అని ఖచ్చితంగా చెప్పచ్చు. నేనే కాదు, చాగంటి కోటేశ్వరరావు గారు కూడా మీరు నమ్ముతారా, మీరు పూజిస్తారా అని రిపోర్టర్ అడిగారు ఆయనని. ఆయన ఏం చెప్తారా సమాధానము అని ఇలానే రెండు చేతులు ఇలా పెట్టుకొని ఆ వీడియో చూస్తూ ఉంటే కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసాయి కీర్తి నాకైతే. ఒక్కసారి మా దేవుడి గుళ్ళో ఎవరున్నారో చూడండి అని చూపించారు ఆయన, చాగంటి కోటేశ్వరరావు గారు. చూపిస్తే బాబా గారు చక్కగా అలంకరించి ఉన్నారనమాట ఆయన పూజా మందిరంలో. అప్పుడు అనుకున్నాను నేను, అది కదా సనాతన ధర్మము, మనం ఎట్లా ఉద్ధరింపబడాలి అనేది మన జీవితాల్లో ఆల్రెడీ రాసేసి ఉంది అనేది నేను గట్టిగా నమ్ముతాను. అలాగే బాబా గారిని పూజించొద్దు, చెయ్యొద్దు, ముస్లిము ఇవి ఇవి అంటే ఆయన ముస్లిం అని మీకు ఎవరు చెప్పారు? అసలు నాకైతే ఖచ్చితంగా ఆయన పేరు చెప్పి, ఆయన సైఫుద్దీన్, అసలు ఆయన పేరు సైఫుద్దీన్ అది ఇది అని చెప్పి చాలా ప్రామాణికంగా చరిత్ర గురించి చెప్పడానికి కూడా చాలా మంది ఉన్నారు మీకు నిజంగా ఒప్పించడానికి.
మిమ్మల్ని గట్టిగా ఒప్పించడానికి.
అయితే నేను అంటాను, ఆయన ముస్లిం అయితే ఆయన చెవులు ఎందుకు కుట్టించుకున్నారు, నూనె ఎందుకు స్టార్ట్ చేశారు అనేది నా వాదన. అయితే సరే, ఇదిమిత్తంగా ఒకవేళ ఆయన ముస్లిమే అయ్యారనే అనుకోండి, నేను మామూలుగా దండమే పెట్టుకుంటున్నాను కదా, నా సనాతన ధర్మాన్ని నేనేం వదిలేయలేదు కదా, ఆయన ముస్లిం అని చెప్పి నేనేం మారిపోలేదు కదా, అవునా కాదా?
మరి
అలాగే మీరు బాబా గారిని పూజించిన తర్వాత ఆటోమేటిక్గా ఒక అడుగు ముందుకు వెళ్ళిపోయి మీరు దత్తాత్రేయ స్వామి వారి దాంట్లో కలిసిపోతారు. ఇప్పుడు శ్రీపాద శ్రీవల్లభులు, అలాగే నృసింహ సరస్వతి స్వామి వారు, ప్రతి నెల వెళ్తాను నేను గాణగాపురంకి. నేను మరి ప్రతి నెల నేను షిరిడీకి వెళ్ళట్లేదు కదా, ప్రతి నెల గాణగాపురంకి వెళ్తాను.
మరి
అలా అనుకుంటే అసలు ముస్లిము అని మీరు అనుకుంటే అసలు ఒక ముస్లింని ఉద్ధరించారు నృసింహ సరస్వతి స్వామి వారు. దత్తాత్రేయ స్వామి చరిత్రలో చదువుతూ ఉంటే, మీరు గురు చరిత్రలో చదువుతూ ఉంటే బహమనీ సుల్తాన్ని ఉద్ధరించారు ఆయన.
అతనికి పుండొచ్చేస్తుంది అనమాట, తొడ మీద పుండొస్తుంది సుల్తాన్. ఎంత ట్రై చేసినా తగ్గదు. అయితే ఒకసారి స్వామివారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన క్రితం జన్మలో శ్రీపాద శ్రీవల్లభులకి బట్టలు ఉతుకుతాడు అనమాట, చాకలతను.
హ్మ్.
అతను అనుకుంటాడు అనమాట, ఒకసారి ఒక రాజ పరివారం వస్తే ఇది కదా జీవితం అంటే, ఏం బట్టలు ఉతుక్కుని దేవుడి బతుకున్నది అని బాధపడతాడు.
మరే.
బాధపడినప్పుడు ఆ మనసులో అది ఉండిపోతుంది కదా, శ్రీపాద శ్రీవల్లభులు నువ్వు రాజుగా పుడతావు అని చెప్తారనమాట.
హ్మ్.
అప్పుడు ఆ క్రితం జన్మది గుర్తుకొచ్చి ఆయన ఈయనను కలిసిన వెంటనే ఆ వ్రణం తగ్గిపోతుంది, ఆ పుండు తగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు దత్తాచలం గుడి కూడా మీరు చూస్తే కనుక అక్కడ కూడా అంతే, ముస్లిం అతను వాళ్ళ అమ్మాయికే ఆ ప్రాంతం అంతా కూడా మీరు చూస్తే కనుక బీదర్, గుల్బర్గా ఇదంతా కూడా బహమనీ సుల్తాన్లు పరిపాలించిన ప్రాంతం అనమాట.
హ్మ్.
వాళ్ళ అమ్మాయికి కూడా క్యాన్సర్ ఉంటుంది అనమాట. క్యాన్సర్ ఉంటే ఎలా ఎలా అని అనుకుంటే నామధారకుడు అక్కడ దత్తాచల క్షేత్రంలో ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
తపస్సు చేసుకుంటుంటే ఆయన వచ్చి నా పిల్లని ఆయన నీళ్ళల్లో తేలుతూ ఉంటారనమాట.
హ్మ్.
నీళ్ళల్లో తేలుతున్నారు ఈయన, ఆయన చాలా నా అనుమానం ఆయన చాలా మంచి పవర్స్ ఉన్న వ్యక్తి అనుకుంటా అని చుట్టూ పక్కన ఉన్న వాళ్ళు చెప్తారు.
హ్మ్.
అయితే అమ్మాయికి క్యాన్సర్ ఉంటే వ్రణం రాచపుండు అంటారు అప్పట్లో.
హ్మ్.
మీ అమ్మాయిని కొంచెం అడవిలో ఉంచండి, అడవిలో పుట్టతేన అవి అవి అని పెట్టండి, కాస్త కొంచెం తొందరగా పోకుండా బ్రతుకుతుంది అమ్మాయి, ఇంకొక వాయిదా వేయచ్చు మరణాన్ని అని చెప్పి చెప్తారనమాట.
ఓకే.
అప్పుడు ఈయనను చూడడానికి ఈయన అనుకోకుండా దత్తాచల క్షేత్రం అంతా అడవి. అప్పుడు ఈయన పూజ చేసుకుంటుంటే వస్తే ఆయన నామధారకుల ముందు నాదేం లేదని అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ తర్వాత చెప్తారనమాట, ఇలా ఈ పూజ చేసుకుంటూ ఆ నీళ్లు తాగించండి, స్వామివారికి ఇక్కడ పాదాలు ఉన్నాయని చెప్తే వాళ్ళు అలానే చేస్తే అమ్మాయికి తగ్గుతుంది అనమాట రాచపుండు.
హ్మ్.
మరి ఆయన కూడా మరి ముస్లిం అతనే కదా, నువ్వు నడు వెళ్ళు అవతలకి అని చెప్పి చెప్పలేదు కదా. భగవంతుడికి లేని భేషజాలు మనకెందుకు? మనం సనాతన ధర్మాన్ని ఫాలో అవుతున్నామా లేదా అనేది ముఖ్యం.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
మనం అంతేగాని మనం పూజిస్తున్నాం అవధూత సాయిబాబా గారని గట్టిగా నమ్మాలి.
హ్మ్.
అవధూత అంటే అవధులు లేని వారు అవధూతలు అని గుర్తుపెట్టుకోండి. ఎక్కడెక్కడో వాళ్ళు వచ్చి నీమ్ కరోలి బాబా గారి దగ్గరికి వచ్చి వాళ్ళు చూస్తే యాపిల్ కానీ ఫేస్బుక్ నడిపే అతను కానీ నీమ్ కరోలి బాబా గారిని కలిశారు, ఆ తర్వాతనే వాళ్ళు ఇవన్నీ పెట్టారు అని చెప్పి ఈ మధ్య మనం కథనాలు వింటున్నాం.
హ్మ్.
ఎక్కడెక్కడ లేని వాళ్ళు వచ్చి మన అవధూతల్ని దండం పెట్టుకొని వాళ్ళు బాగుపడుతూ ఉంటే మనమేమో ఆయన గంజా, మీరు గజానన్ మహారాజ్ది చూస్తే అసలు ఆశ్చర్యపోతారు. గజానన్ మహారాజ్ రోజు గంజాయి తాగేవారట.
మరే.
అర్థమైందా మీకు? అంటే ఆయన అవధూత కాదనా? ఇవన్నీ ఎక్కడ లేని పిచ్చి ప్రామాణికాలన్నీ, పిచ్చి వెర్రితలలు వేయడం అనేది చాలా నేను చూసాను. చాలా మంచి పెద్ద స్పిరిచువల్ ఛానల్ ఉన్న ఆయన కూడా బాబా గారి గురించి 10 మాటలు 10 ప్రశ్నలు జవాబులు అని చెప్పి ఆయన వీడియో పెట్టడం, కొన్ని లక్షల మంది ఆ వీడియోని చూడడం అనేది జరిగింది. అయినా సరే ఆయనను కూడా తిడుతూ మళ్ళీ వీడియోస్ చేస్తే మరి ఆయన ఎందుకు మెయిన్ వీడియో డిలీట్ చేశారు. అంటే నేను అనుకున్నాను అనమాట, ఇవన్నీ ఎందుకు నేను చెప్పి మళ్ళీ ఇంకో 10 మంది చేత తిట్టించడమే, బాబా గారిని తిడితే తిట్టుకున్నారు వాళ్ళ పాపాన వాళ్ళే పోతారులే అని చెప్పి వదిలేశారేమో అని అనిపిస్తుంది. అన్నీ మీకు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు.
లేకపోతే don't hurt other feelings.
ఎదటి వాళ్ళు నమ్ముతున్నారు అని తెలిసి మళ్ళీ వాళ్ళని బాధ పెట్టడం అనేది చాలా పొరపాటు అంటారు నేను. ఇప్పుడు ఎవరైనా వచ్చి, ఇప్పుడు అంతే కదా, ఇప్పుడు ఎవరైనా వచ్చి తల్లిదండ్రులు ఉన్నారే అనుకో, ఫర్ సపోజ్ ఆ తల్లిదండ్రులు ఏదైనా మిస్టేక్ చేశారు, మీ తల్లిదండ్రులు ఇట్లా చేశారా, ఆ రోజు ఇట్లా ఉందిరా, ఇట్లా ఇలా అని తిడుతూ ఉంటే వాడు ఎంత బాధపడుతూ ఉంటాడు, అవునా కాదా?
పాపంలో భాగమేగా అది కూడా. ఎస్.
అలాగే నువ్వు పూజిస్తున్న బాబా గారు ముస్లిం, ఆయన ఎందుకు పూజిస్తున్నావు అంటే నీకెందుకు, నీకు మంచి జరిగిందా లేదా, వాళ్ళు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నారా లేదా అనేది చూడాలి ముందు. సనాతన ధర్మం ఎప్పుడు కూడా కించపరచమని చెప్పి చెప్పలేదు. అలాగే ఇప్పుడు టోపీ అమ్మ గురించి కూడా ఎట్లా నోరస్తే అట్లా మాట్లాడతారు, ఇలా చేస్తున్నారు, వెర్రి వేలం వెర్రేస్తుంది. ఆ మాటలు వింటూ ఉంటే నాకు అనిపిస్తుంది అంత బాణం వేసి గుచ్చుకునేటట్టు ఎలా మాట్లాడతారు అసలు, అంత అవసరం ఏంటి? సనాతన ధర్మం అదే చెప్పింది, ఒకళ్ళని విమర్శించు, ఒకళ్ళది చెప్పేది తెలుసుకోకుండా మాట్లాడు అని కాదు కదా మనకి చెప్పేది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మీకు నమ్మితే నమ్మండి, లేదు నమ్మే వాళ్ళని వదిలేసేయండి, వాళ్ళు ఏం చేసుకుంటున్నారు అనేది వదిలేసేయండి, వదిలేసేయండి అంతే.
వాళ్ళ కర్మకు వదిలేస్తే better at least.
అంతేగాని బాధ పెట్టి మనసుని బాధ పెడితే మాత్రం దానికి చాలా ఎక్కువగా పే చేయాల్సి వస్తుంది మనం. అది మనం గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా. అది.
Right. On this note thank you so much అండి. నమస్కారం.